పాకిస్తాన్కి భారత్ కొట్టినటువంటి దెబ్బ ఎలా ఉందంటే వాళ్ళు ఇప్పుడు మాట్లాడినటువంటి మాటలతో మొత్తం వాళ్ళకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అనిపిస్తుంది. ముఖ్యంగా ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా పాకిస్తాన్ అసెంబ్లీలో మాట్లాడుతూ, మా పాకిస్తాన్కి చెందినటువంటి యోధులు, అంటే మన పాకిస్తాన్కి చెందినటువంటి యోధులు భారతదేశానికి చెందినటువంటి క్రికెట్ ఫ్లడ్ లైట్లని ఆపేశారు, హ్యాక్ చేశారు. హ్యాక్ చేసి ఆ లైట్లని ఆపేసి క్రికెట్ని ఆడనివ్వకుండా చేశారు. That is మన యొక్క యోధులు అంటూ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు అక్కడ వారు కూడా ఆశ్చర్యపోయారు. అసలు నువ్వు ఎలాగ రక్షణ మంత్రి అయ్యావో అంటూ అక్కడ ఉన్నటువంటి వారు కూడా బయటకు వచ్చి గుసగుసలాడుకున్నారు. ఇక నెటిజన్లు అయితే అంతే లేదు. దీంతో పాటు మన డ్యామ్కి సంబంధించినటువంటి, అంటే మన సింధు జలాలు ఉన్నాయి కదా, జీలం చీనాబ్ నది మీద ఉన్నటువంటి సింధు జలాల్లో ఉన్నటువంటి ఏవైతే డ్యామ్స్ ఉన్నాయో ఆ డ్యామ్కి చెందినటువంటి గేట్లను కూడా హ్యాక్ చేసి ఆ గేట్లను ఎత్తేసి నీటిని విడుదల చేశారంట పాకిస్తాన్ యోధులు. దీంతో ఇప్పుడు ఇక మన వాళ్ళు వేసుకుంటున్నారు. ముఖ్యంగా అందరు నెటిజన్లు, పాకిస్తాన్ నెటిజన్లు కూడా కొంతమంది ఉంటారు కదా బుర్రున్నోళ్ళు, వాళ్ళు వేసుకుంటున్నారు. అసలు వినేవాడు ఉంటే పంది పురాణం చెప్పింది అన్నట్లుగా, లేకపోతే ఇంక దాన్ని మీరు బూతులుగా ఏదో వాడుకుంటారు కదా, అలా కూడా వాడుకోండి. అలాగే ఈసారి మీరు ఏం చేస్తారంటే, భారతదేశం ఎప్పుడైనా క్రికెట్ ఆడితే వచ్చే నెక్స్ట్ ఇయర్ ఆడేటప్పుడు, ఐపీఎల్ ఆడేటప్పుడు స్కోర్ బోర్డును కూడా హ్యాక్ చేయండి అంటూ చాలామంది కామెడీ చేస్తున్నారు. మేమర్స్ అయితే ఇంకా లెక్కే లేదు. ఇలాంటి చెత్త మాటలు, అంటే చెత్త మాటలు కూడా కాదు, ఇంత కామెడీ ఒక అసెంబ్లీలో పార్లమెంట్లో ఏ విధంగా చేస్తారో అర్థం కాదు. అసలు మీరు ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఎలా రక్షణ మంత్రులు ప్రధాన మంత్రులు అయిపోతున్నారో అర్థం కాలేదు. ఇది నేనంటున్న మాట కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలా మంది ఎడ్యుకేషన్ పర్సన్స్ అంటున్నారు, ఉంటారు కదా కొద్దో గొప్ప, వాళ్ళతో పాటు భారతదేశంలో అయితే లెక్కే లేదు, నెటిజన్లు వేసుకుంటున్నారు వాళ్ళని.